నెల్లూరులోని మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి నివాసంలో ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సోమిరెడ్డి, సీఎం జగన్మోహన్రెడ్డి, మంత్రులు అంబటి రాంబాబు, కాకాని గోవర్ధన్ రెడ్డిలపై తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. జిల్లా కలెక్టర్ ఎం హరినారాయణ్ వ్యవహరిస్తున్న తీరుపై మండిపడ్డారు. వైసీపీ ప్రభుత్వంలో నూట ఎనభై ఎనిమిది మంది దళితులు హత్యలకు గురయ్యారని ఆవేదన వ్యక్తం చేశారు. దళితులను చంపిన ఎమ్మెల్సీని పక్కన పెట్టుకుని ముఖ్యమంత్రి తిరుగుతున్నాడన్నారు. సర్వేపల్లిలో మంత్రి కాకాని నిర్వాకం వలన పోర్టు వెళ్లిపోయిందని విమర్శించారు. పవన్ కళ్యాణ్ మాటలు గుండెను హత్తుకుంటాయని చెప్పారు. రాష్ట్రాన్ని గాడిన పెట్టాలంటే చంద్రబాబు పాలనను ప్రజలు కోరుకుంటున్నారన్నారు. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో పదికి పది సీట్లు మేమే గెలుస్తున్నామని సోమిరెడ్డి ధీమా వ్యక్తం చేశారు.
హామీలు ఇచ్చినట్టులో కొన్ని చేస్తారు, కొన్ని చేయలేకపోతారు. కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఈ రాష్ట్రాన్నే సర్వనాశనం చేసింది. ఆయన చెప్తాడు, నేనైతే ninety nine point nine percent చేశానని, తెలుగుదేశం వస్తే ఆపేస్తాని. తెలుగుదేశం ప్రభుత్వం నుంచి రెండు వేల పంతొమ్మిది జగన్మోహన్ రెడ్డి బాధ్యతలు చేపట్టిన తర్వాత నూట ముప్పై పథకాలు ఆపేసేసావు. అది ఒకటి కాదు, ఒక్క ఎస్సీసీకి సంబంధించి ఇరవై ఏడు పథకాలు ఆపేసేసాడు. ఇంకా బీసీలకు సంబంధించి టోటల్ ప్రోగ్రామ్స్ ఆపాడు. మనుషులు చనిపోతే బీమా రెండు లక్షలు, యాక్సిడెంట్లో చనిపోతే ఐదు లక్షలు, అటువంటివి కూడా ఆపేసాడు. అంటే జగన్మోహన్ రెడ్డికి పేదోళ్ళ విషయంలో ఆయనకి హృదయం లేదు, ఆయనకి మనసు లేదు. చంద్రబాబు నాయుడు పేరు వినబడితే ఏ పథకమైనా సరే ఆ పేదోళ్ళకి ఉపయోగపడే పథకాలను కూడా రద్దు చేశాడు. ఆయన మళ్ళీ నేను నైంటీ నైన్ పర్సెంట్ అంటాడు. ఇప్పుడు ఆయన నోటి గుండా ఎన్ని హామీలు ఇచ్చావు, ఎన్ని చేసావు? మద్యపాన నిషేధం రాగానే చేసి ఆడ పారేస్తానని చెప్పి చెప్పాడు. రెండు వేల ఇరవై నాలుగుకి మద్యపాన నిషేధం చేసి ఓటు అడుగుతానన్నాడు. ఏమైంది? ఆఖరణ ఒక ఇసుక, ఒక మందు, నీ మందు తాగి ఎంతమంది, ఎన్ని లక్షల మంది చచ్చిపోతున్నారు రాష్ట్రం మీద ఐదేళ్లలో. ఘోరమైన పరిస్థితి. సో ఒక్క దళితులు నూట ఎనభై ఎనిమిది మంది హత్యకు గురైనారు. ఒక్క దళితులు ఐదేళ్లలో ఆరు వేల మంది మీద తప్పుడు కేసులు పెట్టించావు. ఆరు వేల మంది మీద. నువ్వు రాండి, మీరు సర్వేపల్లికి రాండి, ఎన్ని వందల కేసులు, ఎంతమందిని జైలుకి పంపించాడు. అక్కడి నుంచి ఇంకా ఆ దళితుడు చంపేసిన సుబ్రహ్మణ్యం చంపేసేసిన ఎమ్మెల్సీని పక్కన పెట్టుకొని తిరుగుతాడు. నేనేమైంది? అంబేద్కర్ గారికి మాలేస్తే తరిమి కొట్టారు ఎస్సీలు. ఇక్కడ కాకాని గోవర్ధన్ రెడ్డి రాజ్యంలో పొదలకూరులో ఉదయగిరి నారాయణని కొట్టి చంపేస్తే ఆ బాడీని పూడ్చిపెట్టనీయకుండా పోస్ట్ మార్టం రిపోర్ట్ మార్చి దానికి నలభై మంది పోలీసులు పోయి తగలబెట్టి వచ్చారు. అక్కడ కరుణాకర్ ఆత్మహత్య చేసుకుని నాలుగు పేజీలు రాశాడు ఎమ్మెల్యే ఎమ్మెల్యే అనుచరుల మీద.
ఈ ఇంత దారుణాలు గతంలో ఎప్పుడు చూడలేదు. ఆఖరణ ఈ మంత్రి నిర్వాకం వల్ల ఒక కృష్ణపట్నం కంటైనర్ పోర్ట్ వెళ్ళిపోయింది. పంతొమ్మిది వందల తొంభై ఆరులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, నేను ఎమ్మెల్యే. ఆ పోర్ట్ వచ్చింది. ఆ పోర్టు వల్ల ఎంతమంది, ఒక్క కంటైనర్ పోర్టు వల్ల పన్నెండు వేల మంది, రెండు వేల మంది డైరెక్ట్ ఎంప్లాయీస్, పదివేల మంది డైరెక్ట్ ఇండైరెక్ట్ ఎంప్లాయీస్, పదిహేను వేల నుంచి రెండు లక్షలు మూడు లక్షలు జీతాలు తీసుకునే వాళ్ళందరూ ఈరోజు కూలి చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఏ మంత్రి ఎవరు ఆఖరణ ఈరోజు నెల్లూరు జిల్లాలో అసలు కలెక్టర్లు, పోలీసు, రెవెన్యూ, మైనింగ్ వ్యవస్థలే కనుమరుగైపోయినాయి. మంత్రులు, ఎమ్మెల్యేల కాళ్ళ కింద నలిగిపోయినాయి. మొత్తం సైదాపురం, పొదలకూరు, రాపూరు, గూడూరు, అక్కడ చిలుకూరు, కోట మండలాల్లో సిలిక. ఇటువంటి పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ గారు ఒకటే చెప్పారు, ఈ రాక్షస రాజ్యాన్ని, జగన్మోహన్ రెడ్డిని రాష్ట్రం నుంచి తరిమి కొట్టేదానికి మేమందరం ఒకటి అవుతున్నాం, మా పదవుల కోసం కాదు అని చెప్పాడు. ఎన్డీఏ ఈరోజు ప్రధానమంత్రి మోడీ గారి నాయకత్వంలో హింసా రాజకీయాలని ఆయన ఎక్కడ ఎంకరేజ్ చేయలే. పవన్ కళ్యాణ్ గారు ఆయన హార్ట్ టచింగ్, ఏది ఉన్నా నిజమైన మాట ఆయన నోటిగుండా వస్తే పవన్ కళ్యాణ్ గారి నోటిగుండా మన గుండెల్లో అత్తుకుంటుంది ఆయన చెప్పిన మాటలు. అందుకని అటువంటి వాళ్ళు ముగ్గురు కష్టపడి పనిచేసే చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని గాడిని పెట్టాలంటే చంద్రబాబు నాయుడు అవసరం అని అనేది ప్రజలు నిర్ణయించుకున్నారు. ఈరోజు పన్నెండు లక్షల కోట్ల అప్పు, పన్నెండు లక్షల కోట్ల అప్పు. ఇప్పుడు నేను ఫోన్ చేశా, పీడీడీఆర్డీకి ఫోన్ చేసి ఆ పెన్షన్లు మీరు ఒక్కొక్క సచివాలయంలో పన్నెండు మంది ఉండారు, ఆ మెయిన్ సచివాలయంలో ఇవ్వండి, ఆ పక్కనుండే హ్యామ్లెట్లో ఒక హై స్కూల్లో ఒక స్కూల్లో ఉంటుంది, ఒక అంగన్వాడీ బిల్డింగ్ ఉంటుంది, అక్కడ పోయి వాళ్ళకి ఇచ్చేయండి. పెద్ద పని కాదు, వన్ డే. మీరు ఇప్పుడు కోడూరు పంచాయతీ ఉంది, ఆరు వేల చిల్లర ఎనిమిది వేల మంది జనాభా, రెండు సచివాలయాలు ఉన్నాయి, దాదాపు ఎనిమిది గ్రామాలు ఉన్నాయి. ఏమి ఆ గ్రామంలో పోయేసి ఇవ్వలేరా వాళ్ళు? ఒక ఇద్దరు సచివాలయం సిబ్బంది వన్ డే, కొరవ ఇరవై తొమ్మిది రోజులు ఏం చేసుకోండి, ఏమైనా చేసుకోండి. అంటే ఈరోజు పెన్షన్లు ఎలక్షన్ కమిషన్ నిర్ణయం తీసుకుంది. మీ వల్ల వైసీపీ నాయకులు వాళ్ళు వాలంటీర్ని పక్కన పెట్టుకొని మీ కార్యకర్తల్లాగా గవర్నమెంట్ డబ్బులు ఇస్తూ వాడుకున్నందువల్ల ఎలక్షన్ కమిషన్ సీరియస్ అయింది. ఈరోజు ఐదు మంది ఎస్పీలు, ముగ్గురు కలెక్టర్ని వాత పెట్టింది, ఒక ఐజీని.
ఎవరి వల్ల? మీ వల్ల. ఇటువంటి ఘోరమైన ఐఏఎస్ ఐపీఎస్, నేను చెప్పా నెల్లూరు ఎస్పీకి, నెల్ ఆడ పోయినప్పుడు ఒక ఇష్యూ మీద లేచి వస్తూ ఒకటే చెప్పా, ఈ ఐపీఎస్ బిళ్ళ గౌరవాన్నా కాపాడుకో నువ్వు అని చెప్పా. ఏముంటాయి ఐఏఎస్లు ఐపీఎస్లు ఏమైపోయినాయి? నెల్లూరులో ఏమైంది? ఏం కళ్ళకు కట్టినట్టు రెవెన్యూ ల్యాండ్స్లో బ్లాస్టింగ్ మెటీరియల్ పట్టిస్తే దిక్కుల ప్రధానమంత్రికి చెప్పుకోవాల్సి వచ్చింది. ప్రధానమంత్రి నుంచి వచ్చిన తర్వాత అప్పుడు ఆపుతారు. ఒక్క వరదాపురం మైన్, నేను మొగళ్ళూరుకు పోతే జస్ట్ ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత ఆపుతారు. అందుకని కలెక్టర్లు లేరు, ఎస్పీలు లేరు. అసలు ఏమైపోయినాయి? నెల్లూరులో ఏమైంది? ఏం కళ్ళకు కట్టినట్టు రెవెన్యూ ల్యాండ్స్లో బ్లాస్టింగ్ మెటీరియల్ పట్టిస్తే దిక్కుల ప్రధానమంత్రికి చెప్పుకోవాల్సి వచ్చింది. ప్రధానమంత్రి నుంచి వచ్చిన తర్వాత అప్పుడు ఆపుతారు. ఒక్క వరదాపురం మైన్, నేను మొగళ్ళూరుకు పోతే జస్ట్ ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత ఆపుతారు. అందుకని కలెక్టర్లు లేరు, ఎస్పీలు లేరు, అంతా వీళ్ళ ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత వ్యవస్థలన్నీ వాళ్ళ కాళ్ళ కింద నలిగిపోయినాయి. ఈరోజు క్వార్జీ పోవాలంటే టన్ను ఏడు వేల రూపాయలు లో లోటస్ పాండ్కి పోవాలా, సిలికా పోవాలంటే నెలకు పన్నెండు కోట్లు పోవాలా, ఇంక వీళ్ళేం చేస్తారు? అందుకని ఈరోజు ఒక ఘోరమైన నీచమైన ముఖ్యమంత్రిని తరిమి కొట్టి రాష్ట్రాన్ని క్రైసిస్లో ఉన్న రాష్ట్రాన్ని కాపాడేదానికి మేమందరం ఒకటైనాం, మేమందరం ఒకటైనాం అయ్యి ఈ రాష్ట్రాన్ని కాపాడుకుంటాం. అట్లే ఇప్పుడు కరెంటు ఛార్జీలు ఏడు సార్లు పెంచేసేసినాడు, సెవెన్ టైమ్స్. దీంట్లో ఉంది ఆయన మాట్లాడింది, నేను రాగానే ఇరవై నాలుగుకంతా ముందు జగన్మోహన్ రెడ్డి చెప్పింది, మద్యపానం నిషేధం చేశాడు బారేస్తా, నేను రాగానే చంద్రబాబు కరెంట్ ఛార్జీలు పెంచాడు, నేను తగ్గించాడు బారేస్తా, మొత్తం ఉంది ఇట్లో. ఎవరు ఇంత ఆయన మళ్ళీ నేను ninety nine point nine percent, ఆ పాయింట్ వన్ పర్సెంట్ ఏమేడ్చింది? కానీ రాష్ట్రంలో ప్రజల జీవన పరిస్థితులు ఘోరంగా తయారైపోయినాయి. ఈ drugs, drug mafia, liquor mafia, liquor mafia. అరే గోవా మందు తెచ్చి ఏడు మంది సర్వేపల్లి సస్తానికి మంత్రి పదవి ఇచ్చాడు జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి. అందుకని ఆయన ఎంకరేజ్ చేస్తున్నాడు. దాని విషయంలో మేము ఇప్పుడు ఒకటే ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ మేము అరవై ఎనిమిది వేల కోట్లు ఖర్చు పెట్టాము ఐదేళ్లలో. ఆ సేమ్ అమౌంట్ పెట్టాలంటే ఎనభై వేల కోట్లు పెట్టాలి. ఇప్పుడు ఎస్ఎస్ఆర్ రేట్స్ పెరిగిన దాన్ని బట్టి ఎనభై వేల కోట్లు పెట్టాలి. నువ్వు ముప్పై వేల కోట్లు దాట్లే, ఇంకెట్ట పూర్తి అవుతాయి ఇరిగేషన్ ప్రాజెక్ట్స్? నీకు అసలు అవగాహన ఉందా జగన్మోహన్ రెడ్డికి? ఏదైనా మంత్రి ఉన్నాడు, వ్యవసాయ మంత్రి, ఎప్పుడన్నా ఒక్క సమీక్ష చేసావా? ఆ సోమశిల ప్రాజెక్ట్ వరదొస్తే కొట్టుకుపోయేటట్టుకుంది, వరదొస్తే కొట్టుకుపోయేటట్టుకుంది. ఇరవై రెండు కోట్లు బిల్లీక ఏది అత్యవసరం?
ఏది నార్మల్గా చేసుకోవచ్చు అనేది తెలియని incharge minister, irrigation and agriculture ministers జిల్లాలో ఉంటే ఏం చేస్తాం? మేము వస్తే రైతులకి ఇరవై వేలు ఇస్తాం, నిరుద్యోగులకి మూడు వేలు పెన్షన్ ఇస్తాం, లక్షల మందికి ఉద్యోగాల కోసం పెట్టుబడులు పరిశ్రమలు తెస్తాం, ఆడబిడ్డలకి పద్దెనిమిది ఏళ్ళ నుంచి ఉండే వాళ్ళకి నెలకి పదిహేను వందలు ఇస్తాం, బడికి పోయే వాళ్ళకి పదిహేను వేలు ఇస్తాం. మేము అనుకున్నట్టు మూడు సిలిండర్లు, గ్యాస్ సిలిండర్లు, ఉచిత బస్సు ప్రయాణం అంతవరకు చేసి తీరుతామని చెప్పేసి పెన్షన్ కూడా నాలుగు వేలకి పెన్షన్ పెంచేదానికి మేనిఫెస్టోలో పెట్టాం. ఉమ్మడి మేనిఫెస్టో మళ్ళీ ఫైనల్ మేనిఫెస్టో తొందరలో రిలీజ్ అవుద్ది. ఈ లోపల నేను ఒకటే మాట చెప్తుండా, ఈ జిల్లాలో ఉండే అధికారులు, ఆ కలెక్టర్కి ఆ కలెక్టర్కి చెప్పినా ఒకటే, బిల్ కలెక్టర్కి చెప్పినా ఒకటే, తేడా ఏం లేదు. కలెక్టర్కి బిల్ కలెక్టర్కి తేడా లేదు. ఆయన మహానుభావుడు ఎట్టా ఐఏఎస్ వచ్చాడో మాకైతే అర్థం కావటంలే, ఆయనకి ఎందుకు అంత భయమో అర్థం కావటంలే. రేపు వస్తుంది మా గవర్నమెంట్, నువ్వు మీ ఆధ్వర్యంలో ఏమేం చేశారో అన్ని స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ సిట్ వేసి తీరుతాం, వదిలిపెట్టే ప్రసక్తిలే. అందుకని ఇప్పుడైనా ఎలక్షన్స్ టైంలో ఎవరైనా పోలీస్ అధికారులు సర్వేపల్లిలో పిలిచి పిలిచి బెదిరిస్తున్నారు, నీ మీద కేసు పెట్టేస్తాను, నీ మీద అంటే రేపు ఇక్కడికి వచ్చి చేరతారంటే ఈరోజు పోలీసులు పిలిపిస్తున్నారు పోలీస్ స్టేషన్కి. ఏమనుకుంటున్నారు మీరు? కాకాని గోవర్ధన్ దగ్గర కూలోళ్ళు అనుకుంటున్నారా? Circle inspectors, sub inspectors, jurisdiction సర్వేపల్లిలో జాగ్రత్త. ప్రభుత్వ ఉద్యోగులు అనే సంగతి మర్చిపోబాకండి, ప్రజల డబ్బులు జీతాలు తీసుకుంటున్నామని అనే సంగతి మర్చిపోబాకండి, లేకపోతే అనుభవిస్తారు. మేమందరం కలిసి టీమ్గా పోతాం. అటు వరప్రసాద్ గారిని గెలిపించుకుంటాం పార్లమెంటు, సర్వేపల్లిని గెలిపించుకుంటాం. నెల్లూరులో నెల్లూరు ఉమ్మడి జిల్లాలో పది సీట్లు ఉమ్మడిగా మూడు పార్టీలు కలిసి పది సీట్లు గెలిచి తీరుతాం. క్వశ్చన్ ఇలా ఒక్క సీటు కూడా వాళ్ళకి పోయే ప్రసక్తి లేదు. మాట్లాడండి రవీంద్ర.
ఇరవై నాలుగు ఎన్నికలు జరిగే నాటికి మందనేది లేకుండా చేసిన తర్వాత ఓట్లు అడుగుతారని చెప్పి ప్రతి ఒక్కకు చెల్లెమ్మకు నేను మాటిస్తా ఉన్నా.
మా బిడ్డ మా బిడ్డ జగనన్న, మా మేనమామ జగన్ మేనమామ ఎంత బాగా చెప్పాడు.
ఎంపీ స్థానాన్ని మనమే తెచ్చుకుందాం. ఆ తర్వాత ప్రత్యేక హోదా ఎలా రాకుండా పోతుందో కూడా గట్టిగా చూస్తామని చెప్పి కూడా చెప్పండి. తెలుగులకు, బలహీన వర్గాలకు, కష్టపడే వారందరికీ కూడా నలభై ఐదేళ్లకి పెన్షన్ వచ్చేట్టుగా చేస్తాను అని చెప్పి చెప్తా ఉన్నాను. గవర్నమెంట్ లో ఖాళీగా ఉన్న మొత్తం రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు రిలీజ్ చేస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా నేను మాట చెప్తా ఉన్నాను. ప్రతి సంవత్సరం జనవరి ఒకటో తారీఖున ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి క్యాలెండర్ కూడా విడుదల చేస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా. అధికారంలోకి వచ్చిన తర్వాత మెగా డిఎస్సి పెడతారని చెప్పి ప్రతి పిల్లానికి చెప్తా ఉన్నా.
నా సిపిఎస్ నేను మనం అధికారంలోకి వచ్చే వారంలో చేపించేస్తానన్నా, దాని గురించి పక్కన పెట్టేసి ప్రతి గవర్నమెంట్ ఉద్యోగస్తుడికి నేను మాటిస్తా ఉన్నాను, నాది బాధ్యత అని చెప్తా ఉన్నాను, వారంలో చేయిస్తానని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నాను. ప్రతి ఉద్యోగస్తుడికి కూడా ఇంటి స్థలాలు ఇస్తాము, ఇల్లు కట్టిస్తాము అని చెప్పి ప్రతి ఉద్యోగస్తుడికి చెప్తా ఉన్నా. కావలసినవన్నీ కూడా కరెక్ట్ గా సమయానికి వచ్చేట్టుగా, ప్రతి డిఏ సమయానికి వచ్చేట్టుగా చేస్తానని చెప్పి కూడా ప్రతి ఉద్యోగస్తుడికి హామీ ఇస్తా ఉన్నా. ఆ ఇరవై శాతం కూడా పోయి పూర్తిగా వంద శాతం సొంత బియ్యం అటువంటి క్వాలిటీ ఉన్న బియ్యంతోనే ఇవ్వబడుతుంది. రెండు వందల యూనిట్ల వరకు మీకు కరెంటు ఉచితంగా ఇస్తామని చెప్పి మీ అందరికీ కూడా చెప్తా ఉన్నా. ఒకసారి మన కరెంటు రేట్లు చూడండి, ఈ రేట్లన్నీ కూడా పూర్తిగా తగ్గించేస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇస్తాను.
సరే, పూర్తిగా కరెంట్ ఛార్జీలు తగ్గించేశాడు.
ఇంటి స్థలాలు ఇస్తాము, ఇల్లు కట్టిస్తాము అని చెప్పి ప్రతి ఉద్యోగస్తుడికి చెప్తా ఉన్నా. కావలసినవన్నీ కూడా కరెక్ట్ గా సమయానికి వచ్చేట్టుగా, ప్రతి డిఏ సమయానికి వచ్చేట్టుగా చేస్తానని చెప్పి కూడా ప్రతి ఉద్యోగస్తుడికి హామీ ఇస్తా ఉన్నా. ఆ ఇరవై శాతం కూడా పోయి పూర్తిగా వంద శాతం సొంత బియ్యం అటువంటి క్వాలిటీ ఉన్న బియ్యంతోనే ఇవ్వబడుతుంది. రెండు వందల యూనిట్ల వరకు మీకు కరెంటు ఉచితంగా ఇస్తామని చెప్పి మీ అందరికీ కూడా చెప్తా ఉన్నా. ఒకసారి మన కరెంటు రేట్లు చూడండి, ఈ రేట్లన్నీ కూడా పూర్తిగా తగ్గించేస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇస్తాను.
సరే, పూర్తిగా కరెంట్ ఛార్జీలు తగ్గించేశాడు, మెగా డిఎస్సి పెట్టాడు, రెండు లక్షల ముప్పై వేలు ఉద్యోగాలు ఇచ్చాడు, మద్యపాన నిషేధం అమలు చేశాడు, బారేశాడు, ఉద్యోగస్తులకి ఇల్లు కట్టాడు, బారేశాడు, అన్నీ ఆడు బారేశాడు ఆయన చెప్పిన అన్నీ. అది జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు ఆయన తోడేరెడ్డి.
నేను బండ్లేపల్లి కాలువ ద్వారా మనుబోలు మండల రైతాంగానికి నీరందించి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఓట్లు అడుగుతానన్నాడు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు వచ్చేసరికి కేవలం కాగితాలు ప్రజల ముందుంచి నాకు ఓటు వేయండి అని చెప్పి చెప్పి కోరాడు తప్ప బండ్లేపల్లి కాలువ నిర్మాణం పూర్తి చేయించి ఓటు అడిగినటువంటి పరిస్థితి లేదు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నేను చెప్పాను, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి నేను శాసనసభ్యుడినైతే రెండు వేల ఇరవై నాలుగు కల్లా ఆ కాలువ నిర్మాణం పూర్తి చేయించి ఈ ప్రాంత రైతాంగానికి సాగునీరు అందించి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓట్లు అడుగుతాం తప్ప లేకపోతే ఓట్లు అడగను అని చెప్పి చెప్పి స్పష్టంగా చెప్పడం జరిగింది. అందుకే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి చెప్పాం.
ఇటువంటి నిజాలు చెప్పేవాడు. ఇప్పుడు అది కృష్ణపట్నం పోర్టు తెమ్మన్నా ఆయన మంత్రిగా ఎమ్మెల్యేగా ఉండే ప్రసక్తే లేదంట. పోర్టు ఆడ ఉండే అంట, పోతే మాత్రం ఒప్పుకోడంట. జనవరి థర్టీ ఫస్ట్ వెళ్ళిపోయింది. అదొకటి. రెండు, ఇంకొకటి కాకాని మూడో ప్రామిస్, ప్రభగిరిపట్నం కొండెక్కాడు పంతొమ్మిది ఎన్నికలకు ముందు. ఆడ బండలు వేస్తే నా శవం లేస్తున్నాడు. బహుశా బండలంతా కొండలే లేచిపోయినాయి, రెండు కొండలు లేచిపోయినాయి. బట్ అతను అతను పోవాలని మనం అనుకోవటం లేదు, కానీ కొండలు మాత్రం మొత్తం పోతుండే. గనులు, కొండలు, భూములు అన్నీ స్కామ్లే. సురేష్ చెప్పినట్టు ఏ స్కామ్ అయినా సరే ఫస్ట్ సర్వేపల్లి. ఈ రాష్ట్రంలో అత్యంత దోపిడీదారుడు ఉన్నా అంటే నంబర్ వన్ ర్యాంక్ కాకాని గోవర్ధన్ రెడ్డికి వస్తుంది. బాగా తిట్టగలిగిన వాళ్ళల్లో కూడా బూతులు తిట్టగలిగిన వాళ్ళు ఎవరన్నా ఉండాలంటే రోజు పచ్చి అబద్ధాలతో తిట్టగలిగిన వాడు కూడా నంబర్ వన్ ర్యాంక్ కాకానికే వస్తుంది. అది ఈరోజు సర్వేపల్లి పట్టిన సర్వేపల్లికి పట్టిన పీడ కాకాని గోవర్ధన్ రెడ్డి. గతంలో రాజకీయాల్లో చాలా పెద్ద ఎత్తున పోరాడుకున్నాం. నేదురుమల్లి ఇంటి ముందు పోయి నేను ధర్నా చేసింది, కాపు మీద ఎదురుగా ధర్నా చేసినవి, భారీ మైకులు పెట్టి భారీ సభలో మాట్లాడాము ఆనవాళ్ళకి వ్యతిరేకంగా. ఏ రోజు ఇంత నీచమైన భాష, ఇంత ఘోరమైన భాష ఇళ్లల్లో తల్లిదండ్రులు కూడా వదిలిపెట్టకుండా వాడినోడు ఎవడన్నా ఉండా అంటే కాకాని.
విజయ దుందుబికి నాంది. నెల్లూరు రూరల్లో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మ్రోగించిన డమరుక నాదం ప్రజల్లోకి ప్రజారథం ఏప్రిల్ నాలుగో తేదీ ఉదయం ఎనిమిది గంటలకు నీలగిరి సంఘం నుండి ప్రారంభం.